ప్రైజ్ the lord అండి. యేసుక్రీస్తు నామంలో తల్లులైన వారందరికీ హ్యాపీ మదర్స్ డే అండి. అదే విధముగా పరిశుద్ధ ఆదివారపు శుభాలు తెలుపుకుంటూ ఉన్నాను. యెషయా గ్రంథము 66 అధ్యాయము 13వ వచనంలో చూసుకుంటే, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను అనింది. మరి ఈరోజు తల్లుల దినోత్సవం మరి లోకంలో జరుపుకుంటూ ఉన్నారు. ఈ లోక సంబంధమైన జీవితంలో మరి తల్లి ప్రేమతో వేరెవరి ప్రేమను కూడా పోల్చలేము. మరి అమ్మకు అంటూ ఒక ప్రత్యేకమైన రోజు అనేది ఏమీ లేదు. కానీ మరి ఈ జీవితము మరి అమ్మ పెట్టిన భిక్ష. మరి ఆ దేవుడు జీవము పోస్తే మరి తల్లి జీవితం ఇస్తూ ఉంది. మరి దేవుడు కూడా మరి తనను తల్లితో పోల్చుకున్నట్లుగా ఉంది. మరి ఎవరు లేని లోటునైనా మరి అమ్మ తీర్చగలదు, కానీ అమ్మ లేని లోటును మరి ఎవరు కూడా తీర్చలేడు. మరి ఆ దేవుడు మాత్రమే తీర్చగలడు, ఆ దేవుడు మాత్రమే ఆదరించగలడు, ప్రేమించగలడు. మరి మానవ శరీరము మరి గరిష్టంగా 45 డిగ్రీల యూనిట్ల మరి బాధను భరించగలదు. కానీ మరి ఒక తల్లి మరి బిడ్డకు జన్మ ఇచ్చినప్పుడు మరి 57 డిగ్రీల యూనిట్ల బాధను అనుభవిస్తోంది, భరిస్తుంది. మరి అది ఒక 20 ఎముకలు విరిగిపోయేంత మరి బాధ, అంత బాధను కూడా మరి తను బిడ్డకు జన్మనిచ్చినప్పుడు మరి ఆ బాధ అంతా కూడా మర్చిపోయి మరి ఆ బిడ్డను చూసినప్పుడు సంతోషిస్తూ ఉంది. మరి ఆ బాధనంతా కూడా మర్చిపోతుంది. మరి ఈ రోజున మరి బిడ్డలైన వారందరూ కూడా మరి మీ మనసులోని కొన్ని మాటలను మరి అమ్మకు చెప్పి మరి ఆమె మీ ప్రేమను తెలియజేయండి. మనం ఎంత పెద్దవాళ్ళమైనా కానీ మరి అమ్మకు బిడ్డలమే. మరి కలలను, కోరికలను, ఆశయాలను వదులుకొని కుటుంబాల కోసము బ్రతికే ప్రతి తల్లికి మరి ఒకసారి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఉన్నానండి. దేవుడు మన ఇంటిలో దీవించునుగాక. ఆమేన్.